శ్రీ గురు సిద్ధారూఢ స్వామి వారి వర్ధంతి ఆగస్టు 21వ తేదీ. కర్ణాటకలోని పాత హుబ్లీలో వెలిశారు శ్రీ స్వామివారు. ఈయన దేశ పర్యటనలో ఉన్నప్పుడు కాశీలో అన్నదానంలో కూర్చుని భోజనం చేసి ఆకెత్తకుండా లేచి వెళ్ళిపోతున్నట్ట. ఈయన వెళ్ళిపోతుంటే ఒక పెత్తందారు, ఎరా పీకల దాకా తినేసావు, ఆకెత్తకుండా వెళ్ళిపోతున్నావేంటి, నీ అబ్బ వచ్చి ఎత్తుతాడా అని అరిచెట్ట. ఈ బిడ్డ మీద ప్రేమే ఉంటే నా అబ్బాయి వచ్చి ఎత్తుతాడులే అయ్యా అని ఈయన వెళ్ళిపోయాట. అంటూ వాడు వెనక్కి తిరిగి చూస్తే కాశీ విశ్వనాథుడే వచ్చి స్వయంగా ఆ ఆకెత్తి పారేయడానికి పట్టుకెళ్తున్నట్ట. రెండో వైపు చూస్తే అమ్మవారు ఈ సిద్ధారూఢ స్వామికి చేయి కడిగి మూతి కడిగి చీర కొంగుతో తుడిచి వెళ్ళిపోయినట్టు కనపడింది. అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ చూశారు. పూజ్యాయ సిద్ధారూఢాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే.